Audio Jungle.
పంట పొలాలకు అవసరమయ్యే ట్రాన్స్ఫారం సమయానికి ఇవ్వడం లేదంటూ రైతు ఆవేదన చెంది తాండూర్ సబ్ స్టేషన్ గేటు ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. గంటపాటు నిరసన చేసిన అనంతరం పోలీసులొచ్చి నచ్చ చెప్పడంతో రైతు తన నిరసనను విరమించి సబ్ స్టేషన్ కు తీసుకువెళ్లాడు. ఇక వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లా యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ గ్రామానికి చెందిన జనార్దన్ అనే రైతు తమ పంట పొలం ఎండిపోతుందని, ఉన్న ట్రాన్స్ఫారం కాలిపోయిందని, ట్రాన్స్ఫారంను రిపేర్ చేసి ఇవ్వాలని కార్యాలయానికి తీసుకుని ఉదయం పదకొండు గంటలకు తాండూర్ సబ్ స్టేషన్ కార్యాలయానికి చేరుకున్నా కూడా సాయంత్రం ఐదైనా కూడా ఇవ్వడం లేదని మండిపడ్డారు. దీంతో జనార్దన్ ట్రాక్టర్లో ఉన్న ట్రాన్స్ఫారంతో గేటు ముందు బైఠాయించి నిరసనకు దిగాడు. గంట పాటు నిరసన చేసిన అనంతరం పోలీసులొచ్చి సముదాయించడంతో జనార్దన్ నిరసనను విరమించి ట్రాన్స్ఫారంను తీసుకుని వెళ్లాడు. రైతులకు పంట పొలాలకు సహాయం అందించకుండా అధికారులు ఇలా వేధించడం సరికాదని రైతు తన ఆవేదనను వ్యక్తం చేశాడు.
అది ఏం ప్రాబ్లం మేడం?
నోటిఫికేషన్ లేదు.
ఎవరు ఇవ్వాలి సార్? ఇన్ని రోజులు మేము అది రాపించుకొచ్చి వస్తుంటే తీసుకుంటుంది సార్.
నోటిఫికేషన్ అంటే మేము ఇవ్వాలా సార్? మేము తినాలా సార్? రైతులకు మేము మేము తినాలా సార్ నోటిఫికేషన్?
యాక్చువల్గా మీ లైన్ మ్యాన్ ఇవ్వాలి, మీరు మీ లైన్ మ్యాన్ ఇవ్వాలి.
సార్ మాకు ఇప్పటి వరకు ఎప్పుడు అడగలేరు సార్.
లైన్ మ్యాన్ ఎందుకు రాలేదు మరి?
మేము పది మార్లు వచ్చినా కానీ అక్కడ ఇది టీ నోట్ రాపించుకొచ్చినా మాకు ట్రాన్స్ఫారం ఇచ్చారు.
మీకు పది సార్లే వేసుకో, టీ నోటీస్ ఇస్తే మాకు ఇచ్చేస్తారు సార్, మీరు మాకు తెలియదు కదా
ఇప్పుడు లేనిది
ఆన్లైన్
మళ్ళా.
సార్.
లేనిది ఇయ్యరు, ఆన్లైన్ లేనిది ఇయ్యరు.
ఇప్పుడు కొత్త సార్, ఇప్పుడు
ఒకవేళ రిక్వెస్ట్
మరి
కొత్త వేయండి సార్.
వెళ్ళితే రిక్వెస్ట్
వాళ్ళు ఫోన్లు లేపారు, వీళ్ళు ఇచ్చారు సార్. మేము ఏం చేయాలి? మా ప్రాబ్లం ఏంది? వాళ్ళు ఫోన్లు లేపారు, లైన్ మ్యాన్ ఏ ఫోన్ లేపారు సార్. మరి మేము ఏం చేయాలి? మేము చేసే పని అది.
నోటిఫికేషన్ కావాలంటే మేము చేసిన పని మీ సేవలో తీసుకెళ్ళాలా సార్?
అది మీరు నా చేతిలో కూడా ఉండదు కదా, కాంట్రాక్టర్ చేతిలో కూడా ఉండదు.
మరి
అది ఎవరు చేయాలి?
అదే
మీ చేతుల్లో అంటావు మరి ఏ మరి రెస్పాన్స్ కాడు, మాకు ఎవరు
మీ లైన్ మ్యాన్ చేయాలి.
అయ్యా
రెస్పాన్స్ అవుతారు సార్? రేపు నాటికి ఇదే అవుతుంది, ఇంకో రైతు వస్తే కూడా మీరు ఇట్లే చేస్తారు, మీరు ఇదే చేస్తారు.
ఎండాలు వచ్చినాం సార్, పన్నెండు గంటలకు వచ్చినాం కూడా.
చదువుకున్న కొడుకులు వస్తే పండుగ ఇంతవరకు కూడలేదు, గంజలేదు సార్. మరి
ట్రాన్స్ఫర్ అయితే నేను ఇస్తాను చెప్తున్నా కదా.
మళ్ళీ ఇంతసేపు ఇస్తే మేము గిరి ఎందుకు కూర్చుంటాం సార్ మేము?
మేము పన్నెండు గంటల నుంచి మేము ఉన్నాం సార్. అప్పుడు ఏమన్నా ఇప్పుడే అంటున్నాం సార్. మీరు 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 అప్పుడే రెస్పాన్స్ ఇస్తాను ఇస్తే అయిపోతుంది కదా సార్.
చలో
మీరు
సార్ భాస్కర్ రెడ్డి ఎవరు సార్? ఆయన భాస్కర్ రెడ్డి ఎవరు?
లైన్ మ్యాన్
మళ్ళీ ఆయన గత కదా బెదిరించారు సార్.
ఈ సార్ కూడా పన్నెండు గంటలు అంటున్నాడు సార్.
వాళ్ళ ఇంటికి వచ్చి అడుగుతున్నామా మేము?
మేము ఏమంటలేము, ఈ సార్ కూడా పన్నెండు గంటలు అంటున్నాడు.
ఐదు ఐదుకు ఐదు నిమిషాలు తక్కువ అయిపోతా అంటున్నాడు టైం.
అప్పుడు అన్నాడు, ఇప్పుడు ఎట్లా అంటాడు సార్? మరి
ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్నారా సార్ మీరు?
అంటున్నాడు పన్నెండు గంటలు వచ్చిందంటే ఇప్పుడు బాగా ఇస్తున్నాడు.
ఇస్తున్నారా మీరు? ఆ?
ఇస్తున్నాం.
మేము ఫాల్తు గంటలు లేక కూడు కానీ తీసుకొని తినకుండా లోపల వేస్తున్నాం.
ఎప్పుడు
కాదు, గంట వస్తాను నడు,
మరి
ఇప్పిస్తున్నాడు అని చెప్పి ఇస్తున్నారు కదా.
ఏం సార్ వాళ్ళకి ఏమైనా గిరాకీ ఏమైనా
సార్, ఇప్పుడు ఇస్తున్నారు కదా మీకు.
మరి పన్నెండు గంటలు ఏం సార్ అర్ధ గంట తీసుకుని అయ్యో మీరు పన్నెండు అంటే పన్నెండు గంటలకు
నేను ఈ సెక్షన్ గురించి నేను వాళ్ళ వాళ్ళని ఆపి నేను వచ్చిన. నా నా ఈ సెక్షన్ కాదు, నా ఏరియా కూడా కాదు, నేను వచ్చిన మాట్లాడడానికి వచ్చినా కదా. మీరు
లేదు సార్, కావాలని ఇస్తలేదు సార్ వాళ్ళకి ఏమన్నా డబ్బు అవుతున్నదని చెప్పాలి సార్ వాళ్ళు.
ఇప్పిస్తాం, ఇస్తామని ఇస్తున్నాం నడు, ఇప్పిస్తున్నాం.
ఎప్పుడు ఇస్తారు సార్? మీరు ఎక్కువ నాకు నాకు ఇస్తామంటారు సార్.
ఇప్పుడు కాదు, ఇప్పుడు వద్దంట, ఇప్పుడు కాదు.
ఇక్కడ ఇక్కడ ఊకు నాకు ఇస్తామంటారు పొద్దున్న నుంచి
నువ్వు ఆపినప్పుడే నువ్వు నీకు అడ్డం వస్తున్నావు. నేనే వచ్చిన నేను నాకు నువ్వు ఆపకూడదు కదా, ఇక్కడ లోపల తీసుకో మాట్లాడు, నేను మాట్లాడుతున్నాడు అన్నా నేను.
అవును, చేస్తామన్నా మరి మాకు ఆకలి కాదా, దుఃఖ కాదా చెప్పు మరి.
ఇప్పిస్తున్నాడు అని చెప్పినా నీకు.
పన్నెండు గంటలకు వచ్చింది సార్ మాకు తినికి
మేము రైతులం కాదా మీరు?
లేట్ అవుతుంది.
మీకు ఇష్టం లేపుతారు, ఇష్టం ఉంటే మీరు.
లేదు సార్, వాళ్ళు చెప్పినట్టు
లేట్
పని అంటే సార్ దానికి ఒక లెక్క ఉంటుంది కదా సార్, దానికి ఒక లెక్క ఉంటుంది కదా, దానికి ఒక లెక్క ఉంటుంది కదా సార్. మరి మీరు మీరు వాళ్ళకి అడగరా లైన్
ఇప్పిస్తాం, ఇప్పిస్తాను నడవాబా.
మరి అప్పుడేం చేయలేరు కదా సార్, పన్నెండు గంటల నుంచి అప్పుడేం చేయలేరంట. మరి పెట్టున్నాం తెచ్చినాం సార్,
అది నోటిఫికేషన్ కాలేదు సార్, నోటిఫికేషన్ కాలేదు.
ఈ నోటు
దీంట్లో టీ నోట్ మీద నోటిఫికేషన్ ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
ఎప్పుడు అడగలేరు సార్ మరి టీ నోట్ ఎప్పుడు అడగలేరు.
అయితే ఇది లైన్ మీద తీసుకొచ్చి ఇవ్వాలి, మీరు పట్టుకొచ్చి సీదా పట్టుకొచ్చింది కదా. ఇది లేదు కదా, వచ్చింది కదా, ఇప్పుడు ఇందాక వచ్చింది కదా.
మరి లైన్ మ్యాన్ ఫోన్ చెప్తలేరు సార్, ఏం చేయాలి? ఇప్పుడు ఇలా ఊపునాకు వచ్చింది, ఇంతకుముందు ఆడ వచ్చిండు.
ఏమో మరి ఇప్పుడైతే నోటిఫికేషన్ లేకుండా ఇప్పిస్తామని చెప్తున్నాం సార్.
ఏ ఫోన్ లేపడు, లైన్ మ్యాన్ ఫోన్ లేపడు, ఏం చేయాలి సార్ మరి?
ఇప్పిస్తాం, రమ్మని చెప్పండి, ఇచ్చేస్తాం అంతే.
పని కావాలి సార్, దానికి లెక్కుంటుంది కదా సార్. మాకు ఆకలి అవుతుంది ఏం చేయాలి సార్?
అంటే ఆల్రెడీ ఐదు అయిపోయింది.
పన్నెండు గంటలకు వచ్చినాం సార్ మేము, ఏం చేయమంటాం సార్ మేము?
ఇంకా ఇప్పుడు బంద్ చేసినా కూడా ఇప్పిస్తామంటున్నాం వాళ్ళ దగ్గర. ఇప్పిస్తున్నాం, రమ్మంటున్నాం, ఇప్పిస్తాం, ఇప్పించేస్తాం సార్.
ఇప్పుడు ఇచ్చేస్తారా వాళ్ళకు?
ఇచ్చేస్తాం, ఇప్పుడే ఇచ్చేస్తాం, ఇచ్చేస్తాం.
ఆ?
మాది లక్ష్మీనారాయణపూర్ సార్. మా ట్రాన్స్ఫారం కాలిపోయి పది పది రోజులు అవుతుంది. లైన్ మ్యాన్కు ఏకి ఎవరికి ఫోన్ చేసినా పట్టించుకుంటలేరు. వీడికి పన్నెండు గంటలకు వచ్చినాము. ఈ కాకు జరసేపు అయినా కాకు అది ఇది అని మాకు ఇప్పటి వరకు ఐదు అవుతున్నది, ట్రాన్స్ఫారం ఇస్తలేరు సార్. మాకు కావాలని సతాయిస్తున్నారు.
ఇది ఎంత కేవీ? ఇది ఎంత కేవీ?
హండ్రెడ్ కేవీ సార్ ఇది.
ఎన్ని రోజులే?
పది రోజులు పది పదిహేను రోజుల చేను అంతా ఎండిపోయింది సార్ పూర మొత్తం.
ఇప్పుడు ఏమంటారు వాళ్ళు?
ఇక టైం అయిపోయింది. మేము ఇయ్యము అంటున్నట్టు పన్నెండు గంటలకు వచ్చినాం సార్.
కూడా ఇస్తలేరు సార్. ఏమంటున్నారు? టైం అయిపోతే వెళ్ళిపోండి అంటున్నారు.
పన్నెండు గంటల నుంచి టైం అయిపోలేదు, ఇప్పుడే అయిపోయింది.
ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు ఏమంటారు సార్? టైం అయిపోయింది, ఐదు ఐదుకి ఐదు నిమిషాలు తక్కువ అయిపోయింది మీకు ఇయ్యమంటున్నారు.
అంటే మీరు పన్నెండు గంటలకు
పన్నెండు గంటలకు వచ్చినాం వీడికి, పన్నెండు గంటలకు వచ్చినాం సార్.
అప్పుడు ఏమనలేరా?
అప్పుడు ఏమనలేరు, టీ నోట్ తీసుకురా అన్నారు.
అప్పటి నుంచి ఆగుండి ఐదు నిమిషాలు ఆగండి ఇస్తాం, ఐదు నిమిషాలు ఇస్తాం అంటే ఇంత చెప్పి లేకుండా సార్.
ఏ టీ నోట్ ఆఫీస్కి వచ్చినాం సార్. ఆడ ఆఫీస్లో అది తెచ్చినా కాబట్టి ఇస్తలేరు సార్ వాళ్ళు. ఏం లేవు
ఐదు నిమిషాలు అంటారు, పన్నెండు నుంచి ఐదు నిమిషాలు ఇస్తాం, హాఫ్ అన్ అవర్ ఆగుండి, ఐదు నిమిషాలు ఆగుండి, పది నిమిషాలు ఆగుండి అంటారు. ఇప్పటివరకు ఐదు అవుతుంది సార్, ఇదివరకు ఇస్తారు టైం ట్రాన్స్ఫర్. ఏం చేయాలి సార్?
మీరు ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు?
ఏం చేస్తారు సార్? ఏం చేస్తారు రైతులు?
మాకు న్యాయం కావాలి సార్, ఏం చేస్తాం చెప్పు.
రైతులు ఏం చేస్తారు లేరు, ఆడుకుంటున్నారు రైతులను.
మాతోని వాళ్ళకు రైతులతో చెలగటం ఆడుతున్నారు సార్ వాళ్ళు.
ట్రాక్టర్ ఆపినప్పుడే చెప్పిన సార్ వీళ్ళకి పోదాం రాండి నేను ఇప్పిస్తా దాన్ని అని కూడా చెప్పిన.
కారాదట్లా
వీళ్ళ ఇట్లనే మొండి కేసుకొని కూర్చున్నారు.
అవును సార్, మేము పొద్దుగాల నుంచి
పొద్దుగాల వచ్చినా కొంచెం ప్రాబ్లం అయింది అని చెప్పేసి వాళ్ళే అన్నారు.
ప్రాబ్లం కాదు సార్, కావాలని
పన్నెండు గంటలకు వచ్చిన గంట కదా, ఎందుకు ఇవ్వలేరు?
వాస్తవానికి ఇక్కడ నేను లైన్ మ్యాన్ అక్కడ ఏరియా వాడిని కాను సార్. నేను వీళ్ళకి రిక్వెస్ట్ చేసి మన మనుషులు కదా అని చెప్పి నేను తోలుకుపోదామని చెప్పి
లైన్
నువ్వు ఎన్ని గంటలకు సార్? ఐదు గంటలకు.
మాట్లాడి వాళ్ళని నిలబెట్టిన, వాళ్ళకి నిలబెట్టి వీళ్ళని
ఐదు తర్వాత నీవు అంటున్నావు సార్ పన్నెండు గంటలు.
లైన్ మ్యాన్
నువ్వు అంత
మాట్లాడిపించిన.
ఫోన్ లేపుతలేడు, ఏ ఫోన్ లేపుతలేడు సార్.
మరి
వాళ్ళు వాళ్ళు ఎవరి షార్ట్ డ్యూటీలు చేస్తున్నారు సార్ వాళ్ళు?
ఇల్లు పెట్టిన రాండి తీసుకుపోదాం అంటే మేము రామన్నారు అంతే. అంతకు
వాస్తవానికి అయితే ఏఈ
వచ్చింది సార్.
వాళ్ళు వచ్చి పన్నెండు గంటలు ఇక అవి మనకు
ఫోన్ లేపడు, దానికి కారణం ఏమని చెప్తారా?
పన్నెండు గంటల నుంచి ఐదు గంటల వరకు మేము మాతో తిప్పలు పట్టున్నాం సార్.
ఏ లైన్ మ్యాన్ ఎందుకు ఫోన్ లేపారు సార్ వాళ్ళు?
మేము రెస్పాన్స్ ఎలా సార్?
వాళ్ళు వాళ్ళు ఎవరు సార్ సార్ డ్యూటీ వాళ్ళు?
ఎలా ఏ సార్ ఫోన్ చేస్తే ఫోన్ లేపాడు, లైన్ మ్యాన్ ఫోన్ లేపాడు.
చేనులు ఎండిపోయినా సార్, ఆడ వేలు వేలు ఈ వెట్టి వేసుకున్నాం, చేనులు ఎండిపోయినాయి మొత్తం
గట్టి అన్నాడు బాబు.
ఏమో సార్, రైతుల ఇంత సతాయిస్తున్నారు సార్ మీరు.
నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను.
రైతులకే ఇంత సతాయిస్తారా సార్?
సార్. వాళ్ళకి అడగండి సార్, పన్నెండు గంటల నుంచి ఎందుకు ఎందుకు తిప్పలు వాళ్ళకి అడగండి మీరు
నేను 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 కూడా అంతే కదబ్బా, నేను కూడా రైతు బిడ్డనే, నేను కూడా కూలి చేసుకుంటాను కొడుకునే, నేను కూడా ఉద్యోగం వచ్చినాను కాదు.
మీ ఆపద ఈ పని అంటే మాకు ఏముండదు సార్.
నేను ఇప్పిస్తాను, మీకు హెల్ప్ చేస్తామని అంటున్నా, మీరు నాకు వచ్చింది నేనేం చేస్తాను?
పొద్దుగాల వేస్తే మళ్ళీ చేనులో పని పడ్డా సార్. మేము మేము పని పాటు విడిచిపెట్టి
అంటే మీరు ఇక్కడ ఏం వర్క్ చేస్తారు సార్?
నేను బషీరాబాద్ లైన్ ఇన్స్పెక్టర్ సార్. ఇది యాలాల మండలికి వస్తుంది. నేను ఇటు తెలిసిన వాళ్ళు కదా అని నేను ఇప్పిస్తాను చెప్పి వాళ్ళని ఆపినా కూడా
అవును సార్, మీరు
అంటే వాళ్ళు ఆఫీసర్స్ రావాలి కదా, వాళ్ళు ఎందుకు వస్తలేరు?
ఆపి ఇప్పిస్తాంటే వీళ్ళు రాలేరు ఇక అంతే. వాళ్ళు వచ్చి లైన్ మీద వచ్చి బతిలాడుకున్నాడు కూడా రాలేడు. ఆయన ఆయన పిలిస్తే కూడా రాలేడు.
సార్. యా ఇట్లా
ఎందుకు రాలేదు సార్?
ఇప్పుడు ఇంతకుముందు బతిమలాడింది ఆయననే కదా,
సార్, యా ఇట్లాంటి ఆఫీసర్లని, రైతులకు తిప్పలేటి ఆఫీసర్లని ట్రాన్స్ఫర్ చేయాలి సార్, సస్పెండ్ చేయాలి మా డిమాండ్
ఇప్పుడు భాస్కర్ రెడ్డి అయినా సార్ ఉన్నాడు సార్ లోపల. అతని పన్నెండు గంటల పన్నెండు గంటలకు మాకు సతాయిస్తారు. అతను అన్నాడు సార్, మరి ఒక్కసారి వచ్చి మీ ముందర
సార్. యా
ఈయనే ఉన్నాడు, ఇక్కడనే ఉన్నాడు, ఆయన కూడా ఈయనే ఉన్నాడు.
మాట్లాడు మరి రమ్మని మళ్ళా ఎందుకు వెళ్ళాడు, ఏం సమస్య గురించి వెళ్ళాడు అతను అడుగుతారు.
అది నోటిఫికేషన్ కాలేదని ఇవ్వలేడు.
సార్ యా మేము డిగ్రీలు బీఈడీలు చేసిన మాకు ఇంత లాస్ అయితే లంగోటు పంజా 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 లంగోటు వచ్చే వాళ్ళకి ఎంత తిప్పలు పెడతారు సార్ వీళ్ళు?
నోటిఫికేషన్ ఎందుకు కాదు సార్? ఏ సార్ కాబట్టి ఏ సార్కి రెస్పాన్స్ కాదు, ఎవరు సార్? మాకు నోటిఫికేషన్ ఇచ్చేది మేము ఆన్లైన్లో కూడా చేసుకుని రావాలా, మీ సేవలో కట్టుకుని రావాలా? ఏ సార్ రెస్పాన్స్ కావాలి
ఈ సేవలు అక్కడ ఇక్కడ ఏంటంటే ఉండదబ్బా, ఆఫీస్లోనే చేస్తారు.
మాకే ఇంత తిప్పలు పెడుతున్నారు సార్ వీళ్ళు
ఆ నోటిఫికేషన్ వాళ్ళే చేసుకుంటారు.
అవును సార్, పన్నెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఏం లేదు సార్ మీరు.
నేను ఆయనతో మాట్లాడినాకనే కదా ఇస్తామని చెప్పి మీరు రాండి ఇప్పిస్తాం నడుండి.
సార్. యా మాకే ఇంత తిప్పలు పెడుతున్నారు, లంగోటు పంజా కట్టుకునే వాళ్ళు వస్తే ఇంకెంత తిప్పలు పెడతారు సార్ వీళ్ళు?
దానికి దీనికి తేడా ఏమి ఉండదు, అందరు సమానంగానే
అంటే ఇప్పుడు
తేడా కూడా సార్, మేము చదువుకొని డిగ్రీలు పీజీలు చేసినాం.
చూస్తారు. అవన్నీ ఏముండదు.
ఇప్పుడు ఆయన వచ్చి చెప్పినంత వరకు మీరు లేవరా? ఈ నుండి
లేవం సార్, ఎందుకు చేయలేడు మాకు చెప్పాలి
ఆయన అక్కడ పిలుస్తారా సార్ మీరు?
వాళ్ళు ప్రైవేటు కాంట్రాక్టర్ సార్, వాళ్ళ ఏజెన్సీ ఏముంటుంది అంటే పది గంటల నుంచి ఐదు గంటల వరకు టైం ఉంటుంది. అయినా నేను వాళ్ళని ఆపిన ఆపి వీళ్ళకి ఇప్పిద్దామని హెల్ప్ చేస్తున్నా, వాళ్ళేమో ముందుకు లేస్తలేరు. నేను ఏం చేయలేను సార్.
సార్. అప్పుడే ఇస్తే మేము ఎందుకు వస్తుంది సార్?
ఆయనకు అదే మాట చెప్పమనండి వచ్చి.
ఆ పన్నెండు గంటల నుంచి ఇయ్యని వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఇస్తారు సార్?